నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశం. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసి చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో మా తెలుగుదేశమా. దేశంలో నిలిపారు మన పార్టీ పేరు, పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
ఇట్లా పట్టుకో, అది కూడా పట్టుకో పేపర్. ఎమ్మెల్యేగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఎంపీకి 2 ఓట్లు ఉంటాయి మనకి.
మా కొద్దిగా సాయం చేయండి చాలు.
మేము చెప్పాలంటే మేము కన్ఫ్యూజ్ అవుతాం, అక్కో చెల్లు, అందుకోసం మేము పార్టీ సైడ్ చెప్తున్నాం.
ఇది బ్రాండే లెక్క ఏం చెప్ప.
జనార్దన్ గారికి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ గారికి మాగుంట, ఎమ్మెల్యేగా జనార్దన్ గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మనకి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు సైకిల్ వేసి తెలుగుదేశం పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలి. ఇట్లా పట్టుకోండి రమ్మా, నువ్వు కూడా పట్టుకురా. చెప్పండి మీ అన్నయ్య వాళ్ళకి అందరికీ కూడా. చంద్రబాబు గారి సూపర్ 6 ఉన్నాయి కదా పథకాలు, ఇట్లా పెట్టుకోండి మేడం. చంద్రబాబు గారి సూపర్ 6, సంవత్సరానికి 3 సిలిండర్లు, మహిళకి ఆర్టీసీ బస్సులో ఫ్రీ.
కొద్దిగా మీరు చెప్పండి చెప్పండి, ఎవరు ముందు వాళ్ళు?
తిప్పుకోండి పేపర్ తిప్పుకోండి. 2 ఓట్లు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గారికి, ఎంపీగా మాగుంట మేడం గారు. మా ఊరిలో 100కి 95% శాతం సిమెంట్ రోడ్లు వేసాం, 100% పెన్షన్లు ఇచ్చాం, 100% లిటర్లు టాయిలెట్స్ మొత్తం ఊరంతా కంప్లీట్. ఇక మళ్ళీ జనార్దన్ గారు వస్తే ఇప్పుడు పొలాల్లో ఏమన్నా రోడ్లు కొరవలు ఉంటే అలాంటివి చేయాల్సిందే. 100% పెన్షన్లు, టాయిలెట్స్ కంప్లీట్, సిమెంట్ రోడ్లు కూడా జనార్దన్ గారు దత్తత తీసుకొని మా గ్రామానికి చేసినంత అభివృద్ధి మన జిల్లాలో ఎక్కడా చేయలేదు. అది చాలా ప్రాముఖ్యం, అందరూ తెలుసుకోవాలి మా గ్రామంలో వాళ్ళందరూ. ongole మండలంలో మా విలేజ్ టాప్ మెజార్టీ.
ఆంజనేయులు వచ్చేస్తున్నా.
అటుకేయండి ఉన్నదిగా వెనకాల ఏమైనా ఉన్నాయో పడతా.
ఏయ్ నువ్వు కూడా ఏమైంది?
ఏం లేదు,
పడితే గాంధీనగర్ పోయేది.
జాగ్రత్త పండి మీరు.
ఇక్కడ నడవాలి జనాలు కలపండి.
రెండు ఓట్లు సైకిల్ తీసుకెళ్తే చాలు.
సార్, అమ్మాయి చదువుకునే ఎడ్యుకేషన్ పర్సన్ అన్నా ముందుకు నడవాలన్నా, మీరంతా నడవాలి ముందుకి.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చేయాలి సార్. ఉన్నారు పిల్లలు ఉన్నారు.
ఈ పాంప్లెట్ నువ్వు
వీటి ఫ్యామిలీ
అన్నా మీరంతా పక్క రావాలన్నా.
మిగిలిన వాళ్ళు ముందుకు పండి మేడం గారు.
నడవాలమ్మా, ముందు నడవాలమ్మా మీరంతా.
వస్తారు వస్తారు ఉన్నారులే. ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు. ఇదిగో చంద్రబాబు సూపర్ 6 6 పథకాలు ఉన్నాయి మన చంద్రబాబు.
అట్లా ఇది ఇట్లా పెట్టు.
ఇట్లా ఇట్లా ఇది అది అది.
అట్లా పెట్టు.
వరుసగానే తిప్పుతున్నా.
అయ్యగా తన చేతిలో.
నాకు రాయి లేదు, అటు ఇటు తిరగడం సరి.
ఓకే.
మేడం, ముగ్గురు కొడుకులు మేడం, ఫ్లాట్ ఇప్పిస్తానని చెప్పా. ఇరుగ్గా ఉంది వీళ్ళకి. మొన్న కూడా అడిగితే నేను ఓట్లకు వచ్చిన రోజు
బాగున్నాను, బాగానే మీరు.
కన్ను పెట్టి
ఇందాక కన్ను పెట్టింది, అందుకే దుమ్ము ఉందని.
మానిటర్ కనపడుతుంది.
ఇవాళ వలేటివారిపాలెంకి మేము ప్రచారం కోసమని వచ్చాము. గతంలో కూడా నాన్నగారు ఇక్కడ వలేటివారిపాలెన్ని దత్తత తీసుకొని 3 కోట్లతో పని కూడా చేస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళందరూ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఈసారి తప్పకుండా నాన్నగారు గెలుస్తారని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదే నమ్మకంతో కూడా ఉన్నారు. ఇక్కడ భారీ మెజారిటీ వస్తుందని కూడా చెప్తున్నారు. తప్పకుండా ఈసారి ఒంగోలులో నాన్నే గెలుస్తారని భావిస్తున్నాం.
మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కుటుంబ సభ్యులము వాలేటివారిపాలెం వచ్చాము. ఇక్కడ అందరూ స్పందన చూస్తుంటే చాలా బాగుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, దామచర్ల జనార్దన్ రావు గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని ప్రార్థించాము. వాళ్ళ స్పందన మాకు బాగా నచ్చిందండి.
ఈరోజు జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాగుంట కుటుంబ సభ్యులు మరియు దామచర్ల జనార్దన్ గారి కుటుంబ సభ్యులు వలేటివారిపాలెం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారు మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అత్యధిక మెజార్టీలో గెలవాలని వలేటివారిపాలెం గ్రామ ప్రజలు, అట్నే ongole మండలం గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.